వేగంగా ముందుకు తీసుకువెళ్తారని మీ ఆచరణతో, ఒక క్లారిటీ ఆఫ్ విజన్ తో, అలాగే మీ యొక్క కార్య సాధన సిద్ధితో. Fifth prize goes to
యోగి కూర్చో, తలకాయ పడుతుంది.
Number 9, number 9, fifth prize, Pioneer Digitals వారి సిల్వర్. అలాగే పయనీర్ డిజిటల్స్ నుంచి రావాల్సిందిగా వేదిక మీద. సెట్ గా ఇల్లు కట్టుకున్నాం. ఇక్కడికి వచ్చి ముగ్గులు పోటీలు. 3, 2, 1. Number 522, R Gautami. Gautami గారు ఉన్నారా? థర్డ్ ప్రైజ్ ఉంటే ఒక్కసారి చేస్తూ, అబ్బబ్బబ్బబ్బ. ఏది ఒక్కసారి చెయ్యిలా ఊపుతూ రామా గౌతమి. అత్తి అత్తి.
మేడం, అసలు ఎక్కడ పోయినా మేము నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు. తాజ్ ఫర్నిచర్ వారు స్పాన్సర్ చేస్తున్నటువంటి 3+2 సోఫా సెట్.
కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయడం అనేది it's not a joke. ఎందుకంటే నేను ఎక్కడ వరకు చూడగలుగుతున్నానో అక్కడ వరకు నాకు జనాలే కనిపిస్తున్నారు. సో అండ్ కర్నూలు వాళ్ళందరూ ఎంత ఉత్సాహంగా, ఉల్లాసంగా, అందరినీ ఒకే చోట ఎలాంటి ఇబ్బంది కలగకుండా జరగడం, so much for that. And అలాగే to all the event organizers, it's not easy, especially ఇలాంటి ఒక మా దీప్తి చెప్పినట్టు. Thank you so much for that. Thank you, thank you, thank you. White hang చిన్నగా ఎక్కువ ఎక్స్ట్రా హ్యాపీ మోడ్ లో ఉంటారు, కానీ ఇక్కడ అందరినీ బాగా ఆర్గనైజ్ చేసి చాలా బాగా ఈ ఫంక్షన్ జరుపుకుంటున్నారు. So once again, a big round of applause for everybody out here.
Place కల్పించండి అని అడిగారు అని అంటే కళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much, thank you, thank you. జరిగింది. వాటికి సంబంధించి కొంతమంది విన్నర్స్ ని ఇవాళ అనౌన్స్ చేస్తున్నాము. సో ఫిఫ్త్ ప్లేస్ కంప్లీట్. మీరు చూస్తున్నటువంటి ఈ ఎలక్ట్రిక్ బైక్, ఎస్పెషల్లీ ఈ పర్టికులర్ విన్నర్ కి మనకి రత్న కిషోర్ గారు, అలాగే యుగంధర్
3, 2, 1 minute. ఇక్కడ డిసైడ్ అయిపోయారా విన్నర్స్?
కావాల్సిన.
వేసినటువంటి ఆ ముగ్గు. గారు స్టేజ్ మీదకి వచ్చేసారా? వస్తున్నారా? అది లెక్క, సూపర్. సో ద్రాక్ష వలసిందిగా మన రష్మి గారు ఇక్కడే ఉన్నారు. యుగ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సెకండ్ ప్రైజ్ విన్నర్ ద్రాక్షవని గారికి ఏడిఎంఎస్ వారి ఈ బైక్ ని గెలుచుకున్నారు. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు.
అప్లాజ్ అంటే నేర్చుకుంటారంట.
1/4 కి రండి.
మామూలుగా ఉండదు. కర్నూలులో కలవడం చూస్తా ఉంటే పూజలు చెమ్ములైపోతాయి అబ్బి.
అబ్బబ్బబ్బబ్బబ్బ. అవును, ఒక్కసారి మా కార్తీక్ గారి కోసం గట్టిగా
కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా.
ఎస్, కొన్ని కొన్నిసార్లు నేను రావడం కూడా లేట్ అవ్వచ్చు, కానీ వచ్చి పర్ఫామ్ చేయడం మాత్రం పక్కా. సరే, కానీ నేను కూడా చాలా పెద్ద మిమిక్రీ ఆర్టిస్ట్ అండి.
ఎస్, చూసావా? అంటే నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అని వాళ్ళకి తెలుసు. నువ్వు
హలో, నువ్వు చేసుకోండి. ఒకసారి రెండు చేతులు పైకి హాయ్ చెప్పాలి అందరూ కూడా. ఎస్, యాక్షన్ చెప్పండి ఒకసారి.
యాక్షన్ కూడా ఉందా దీనికి? Okay, ready, 1 2 3.
Artist
Okay, so అందరూ ఒకసారి కాలు ఎగిరే గ్రద్ద వాయిస్ చేస్తున్నారు. 3 2 1 యాక్షన్.
ఏమండి అది
సౌండ్ అంటావా? మనం చెప్పాలి కదా, అదొద్దు మాకు. ఆ గద్ద స్టేజ్ మీద నుంచినే వెళ్తుంది, ఆకాశంలో కాదు. మా వాళ్ళకి కావాలి.
స్టేజ్ మీద
ఏమంటే కావాలా?
అయితే ఒకసారి యాక్షన్ చెప్పు.
రెడీ, వాళ్ళే చెప్తారు మా వాళ్ళు. 3 2 1 చెప్తే యాక్షన్ చెప్పండి.
రెడీ.
3 2 1. బాతు పిల్లలాగా అటు ఇటు నడవడం కాదు. వాయిస్ ఎక్కడా?
కనుమ పండగ కదా, గ్రద్ద మౌనవ్రతం చేస్తా ఉంది.
గద్ద మౌనవ్రతం ఏంటి?
హలో, ఇంక వేరే ఇంకా ఏం కావాలో కోరుకోండి మీరు.
హలో, అది మౌనవ్రతం చేయట్లేదు, స్టేజ్ మీద నుంచి వెళ్తుంది.
హలో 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 హలో,
స్టేజ్ మీద నుంచే.
చెప్పు.
ఇప్పుడు మాట్లాడతారు, ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. మీరు కూడా వెనక్కి వెళ్ళిపోండి చెప్తాను, మీరు వెనక్కి వెళ్ళండి. సో తమిళనాడు సెలబ్రిటీ గారు రావాలంటే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్లీజ్ welcome Tamil Nadu celebrity గారు.
నాగరాము గారు.
ఎవడరా బాబు? బాబు భోజనాల కింద తినేసి పో. మైక్ ఇవ్వలేదా నీకు? మైక్ కూడా ఇవ్వలేదు. ఏం సెలబ్రిటీ తమిళనాడు చెప్పాను సార్, తమిళనాడు నుంచి సెలబ్రిటీ గారు వస్తారని చెప్పాను సార్.
అది మనమే
సార్. వనక్కం.
మనకొద్దు, మనకుండాలి.
ఓకే ఓకే సార్, సార్ చెప్పాను సార్. ఏమన్నా రెండు మంచి మాటలు మాట్లాడండి సార్. మా జనం కర్నూలు జిల్లా సార్.
ఇక్కడ డబ్బే జీవితం, డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎవరు లేరు కదా.
మీరున్నారు సార్. 5,000 ఎక్కువ కానీ రానన్నారు.
ఓకే, ఆ తర్వాత మాట్లాడదాం. మరి ఈ కర్నూలులో ఉన్న జన సముద్రాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు పాత రోజులు గుర్తొస్తా ఉన్నాయి. చెన్నైలో మా తాతగారి గురించి చెప్పాల్సి వస్తే,
హలో, లెఫ్ట్ తీసుకో కొంచెం, కొంచెం right, right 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 right, straight straight, ముందు ముందు ముందుకి కొంచెం కొంచెం.
పడిపోతారా బాబు?
సార్ మీరెందుకు వెళ్తున్నారండి?
నువ్వే కదయ్యా లెఫ్ట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు, ఫ్రంట్కి వెళ్ళు అన్నావు.
సిస్టమ్ వాళ్ళని స్పీకర్లు అటు ఇటు పెట్టమని చెప్తున్నాను సార్.
సౌండ్ సిస్టమ్ మైక్ ఆన్ కాలేదా?
మైక్ ఆన్ చేసిన కాలేదు
సార్. సారీ సార్, చూసుకోలేదు సార్. మాట్లాడండి ఇప్పుడు, ఎవరు డిస్టర్బ్ చేయండి సార్.
రూట్ రెండు.
సార్ సార్ మీరు సీరియస్ అవుతుంటే సార్ మా కర్నూలు జిల్లాలో పోస్టర్లు అతికించుకునే వాళ్ళు ఉన్నారు సార్ ఒట్టిగా.
ఓకే ఓకే,
సారీ, మీరు మాట్లాడండి సార్.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు నా పాత రోజులు గుర్తొస్తున్నాయి. ముఖ్యంగా మా కాదయ్యా
పశువా కడుపుకి అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు సార్.
బాబు, నేను ఇప్పుడు
ఇక్కడ కర్నూలు జిల్లాలో మంచి ప్రోగ్రాం జరుగుతుందా సార్?
అవును అవును,
ఇంతమంది సెలబ్రిటీలు వచ్చారా సార్? ఆడెవడో చూడండి సార్, కారు రోడ్డు గడ్డగా పెట్టాడు.
కారు రోడ్డు కట్టంగా పెట్టాడు.
తిట్టండి సార్.
అయ్యా కారం పెడతా.
నిన్నే రే రే నిన్నే నిన్నే.
కారు నెంబర్ ఏంటి?
Car number 0000
00. నా కారే అది.
సార్ మీద. సారీ సార్, మీరు మిమ్మల్ని తిట్టుకున్నారు.
సారీ
సారీ సార్, మాట్లాడండి, జనం గురించి మాట్లాడండి సార్.
బాబు, డ్రైవర్ ఎంత చక్కగా చెప్పాడో చూసావు కదా. దయచేసి మన కారు పక్కకు తీసేస్తే మిగతా కార్లకు వెళ్ళడానికి దారిచ్చినట్టయితది. మరి ఈ కర్నూలులో జన సముద్రాన్ని బా అబ్బాయి అంటే వీడండి. నేను మాట్లాడుతుంటే నా గొంతు పోతుందని అర్థం చేసుకుని వాటర్ తీసుకొచ్చాడంటే నువ్వు గ్రేట్ అయ్యా.
అయ్యో వాడు మిమ్మల్ని క్యాటరింగ్ కూడా అనుకుంటాడు సార్. కోపం వస్తుంది సార్ మీకు మనిషిలాగే.
మరి చంద్రాన్ని చూస్తుంటే నాకు నమస్కారం అమ్మా, ఎంత వినయంగా ఎంత విధేయతగా ఉన్నావో. మైక్ ఆన్ చేసుకో.
మీరు తమిళనాడు సెలబ్రిటీ కదా సార్?
యా నాందా ఎస్.
మీరు టీవీలో వస్తుంటారు కదా సార్? సార్ నాకు ఎప్పటి నుంచి ఒక కోరిక సార్, సెలబ్రిటీతో ఫోటో తీయించుకోండి ఒక కోరిక సార్.
ఏంటది? ఇప్పుడు వద్దమ్మా, ఇప్పుడు పెద్ద పెద్ద గెస్ట్లు వద్దు వద్దు, ఇప్పుడు వద్దు, తర్వాత సరే దా, తీసుకో.
సార్ ప్లీజ్ సార్. అబ్బా తీయండి సార్.
ఏం తీయాలా?
అంటే సెలబ్రిటీతో ఫోటో తీయించుకోండి కోరిక సార్, తీయండి సార్.
ఏంటి సార్?
తీయండి సార్.
అబ్బా array Sir మీరు
Thank you sir. సరే కానీ
మానిటర్స్ ఫీడ్బ్యాక్ వాల్యూమ్ పెంచరా కొంచెం.
Back go, back go, back go.
జట్టు కట్టెరా ఎలుగెత్తి దాటెరా డుమ్ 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 డుమ్. అండా ఉన్నాడు ఆజానుబాహువే ఎంత దూరానికైనా కొండ కొమ్మంచి ఆటంత సులువే ఇంకా ఏ సమరమైనా అడ్డురాదే గట్టు కాలం జగదభిరాముడే అభయమునీయా. ఆనందమే ఆనందమయ్యా అందరి చిందాడే ఆనందమే ఆనందమయ్యా.
హనుమంతుణ్ణి ఒక కన్నేసి మా కర్నూలు వైపు అలాగే మా భరత్ గారి వైపు చూస్తూ.
జై.
Here we go. 10 మంది విన్నర్లు. Number 106 Vanibai, number 720 Lakshmidevi, 190 Suvarna, 950 Neeli Sikhari Chandravanthi, 888 Nagamalleswari, రెండు.
బాగున్నారంతా?
సభకు నమస్కారం. సంక్రాంతి, భోగి, కనుమ అందరికీ పండగ శుభాకాంక్షలు అండి. ఎంజాయ్ చేయండి ఫెస్టివల్. ఈరోజు కనుమ వచ్చి ఇంకా ఎక్కువ అనమాట, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. నాన్ వెజ్ ఈటర్స్, డ్రింక్స్, మూడో రోజు కదా ఇది. ఈరోజు యాక్చువల్గా కండక్ట్ చేయడం, యాక్చువల్గా నా పేరు చెప్పారు, but I'm just a guest here. పాపం he has worked very hard from last one month. వాళ్ళ టీము, వెంకటేశ్వర రెడ్డి గారు వాళ్ళ టీము, వాళ్ళందరూ కూడా కష్టపడితే ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. సో ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాల్సింది మన వెంకటేశ్వర రెడ్డి గారికి. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేయడం అంటే ఆషామాషి కాదండి, అది ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్. సో వెంకటేశ్వర రెడ్డి గారిని నేను ఎప్పుడు మన ఎలక్షన్ ఎఫర్ట్స్ పెడతారు, ఆ క్యాండిడేట్ కన్నా ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టే దాంట్లో ఉంటారనమాట. సో ఆయన కమిట్మెంట్కి రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అనమాట నిజంగా. సో గ్రేట్ వెంకటేశ్వర రెడ్డి గారు ఈరోజు ఇంత సక్సెస్ చేసి 8% నాన్ వెజ్ ఈటర్స్ అనమాట. 98% లో నేను ఉన్నాను, రష్మి గారు ఉన్నారండి, రష్మి గారు కూడా ఉన్నారు. సో యానిమల్ లవర్ అన్నారు, ఇప్పుడే అనుకుంటుంటే కుక్కలు చూశారు. రష్మి గారు ఏమన్నా న్యూ థింగ్స్, న్యూ ఏమన్నా ఉంటే చెప్పండి, గైడెన్స్ ఇవ్వండి, we will follow that. ఎందుకంటే it's a big issue అనమాట. ఎందుకంటే బైక్లలో పోతుంటే వెంట పడుతుంటే అది ఒక పెద్ద ఇష్యూ అనమాట. ఈ మధ్యనే ఒక 2 months back కూడా మీకు గుర్తుంది, పిచ్చి కుక్క దాదాపు 60 మందో 50 మందికో కుక్కలు ఖర్చు నింటే ఒక్కొక్కరికి 10,000 పెనాల్టీ వేయించారు అనమాట మున్సిపాలిటీలో. కాల్ the inputs అండి. అలాగే మన గోల్డెన్ హ్యాండ్ అనుకోవచ్చండి, ఎందుకంటే లాస్ట్ టైం బర్త్డేకి నేను ఫస్ట్ టైం ఆమెను నేను పిలిచడం జరిగింది. That was a big turning point. 2023 ఆగస్ట్లో దాదాపు 60,000 మంది దగ్గర దగ్గరకు వచ్చారు మన దీని ఎదురుంది ఈరోజు థర్డ్ దానికి. So I was always telling, Andhra Pradesh నుంచి యాంకర్స్ ఎవరన్నా ఉంటే we should always encourage your state. వాళ్ళు అట్లా తిరిగి కర్నూలుకి ఏదో ఒకటి డిసెంబర్ లోపల సాధించాలా, ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేపియాలా. Lot of things in the industrial జోన్లో రాబోతా ఉంది. చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. మన అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అనుకోండి, మన పిల్లలు ఇక్కడ నేను ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పినా, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి నాకు అవగాహన ఉంది. అండ్ నా శాఖ కూడా డైరెక్ట్గా ఇండస్ట్రియల్ పోర్ట్ఫోలియో, ఇండస్ట్రీస్ పోర్ట్ఫోలియో కాబట్టి I understand the business language, I can understand what it is. So That much I can guarantee. You have to have trust, patience ఉండాలా. ఓవర్ నైట్ ఏది మాయా బజార్ కాదు, స్టెప్ బై స్టెప్ అన్నీ అయితే.
ఈవెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి మా డివిఆర్ గారు అందరూ ఇక్కడే ఉన్న నేపథ్యంలో ముగ్గుల పోటీలని రక్తి కట్టించేటటువంటి ఫస్ట్ ప్రైజ్ ని కూడా అనౌన్స్ చేసేనా వద్దా? సో ఫస్ట్ ప్రైజ్ ని మనకి అందిస్తున్నటువంటి వాళ్ళు new Sneha builders and developers వారి ఇంటి స్థలం మేనేజింగ్ డైరెక్టర్ పి సిద్ధయ్య గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇంటి స్థలాన్నే మీరు ఫస్ట్ ప్రైజ్ గా అనౌన్స్ చేస్తున్నారు అని అంటే సామాన్యమైన విషయం కాదు. సో న్యూ స్నేహ బిల్డర్స్ ఇంటి స్థలాన్ని గెలుచుకోబోతున్నారు ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు. మన పోటీల్లోని ఫస్ట్ ప్రైజ్ విన్నర్ ని అనౌన్స్ చేసేద్దాం. ఆల్రెడీ అక్కడ కౌంట్ డౌన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ కౌంట్ డౌన్ నేను ఇవ్వట్లేదు. జస్ట్ 3, 2, 1 అనే కౌంట్ డౌన్ మా భరత్ గారు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. 3, 2, 1 అని మీరే చెప్పాలి sir.
3, 2, 1.
And the winner is on the stage, please.
9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
First prize sponsor New Sneha Builders and Developers వారి ప్లాట్. మళ్ళీ కౌంట్ డౌన్ 20 సెకండ్లు. First prize number 625. కాదు, ఇక్కడ ఉంది నంబర్ 123, చింతా సరోజ. చింతా సరోజ గారు new Sneha builders and developers వారి ఇంటి స్థలాన్ని గెలుచుకున్నారు. చింతా సరోజ గారు ఎక్కడున్నారు? సరోజ గారి తరఫున ఒక ఓపెన్ ప్లాట్ ని గెలుచుకున్నారు జీవీఆర్ బ్రాడ్బ్యాండ్ సంక్రాంతి సంబరాలలో భాగంగా.